హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బ్యాగ్ అయితే సదిరేస్తుంది. ఏ ఊరు వెళ్తుంది పుష్ప అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి, అంతర్వేది. సడన్గా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఎందుకంటే అంతర్వేది తీర్థం కదండి, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. అందుకైతే ఇప్పుడు వెళ్తున్నామండి. అసలు మొన్నే వెళ్దాం అనుకున్నాము, కళ్యాణం చూద్దాం అనుకున్నాం, కానీ కొంచెం ఊళ్ళో పరిస్థితి బాగాలేక వెళ్ళకపోయామండి. ఇంకా రేపొద్దున్న అయితే చాలా మంచి రోజు, మాఘమాసంలో పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయడం చాలా మంచిదండి. అలాగే ఆదివారం వచ్చింది కదండి, ఇంకా మంచిది. ఇంకా రేపు సముద్ర స్నానం చేయడానికి ఈరోజే చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా మొన్నే ఫోన్ చేసి చెప్పారు రండి రండి అని. ఇంకా చాలా బాధపడ్డాము, ఇంక వెళ్ళడానికి అయితే కుదరలేదండి. ఇప్పుడైతే ఇంకా అందరం కూడా బయలుదేరుతున్నాము. ఇంకా బట్టలు అయితే పెట్టుకోవాలి కదండి, అందరికీ ఒక జత అయితే పెట్టుకున్నాము. ఇంకా ఎక్స్ట్రా అయితే మా అమ్మాయి బట్టలు 2-3 జతలు అయితే కంపల్సరీ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మా అమ్మాయి బట్టలు అయితే కంపల్సరీ ఎక్కువ పెట్టుకుంటానండి. కొంచెం ఏమన్నా తడుపునా కూడా మళ్ళీ మార్చడానికి అయితే ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం ఎగస్ట్రా అయితే పెట్టుకున్నాను. ఇంకా లగేజ్ అయితే మొత్తం సదిరేసుకున్నాను. నాకైతే అసలు హెల్త్ బాగాలేదండి, జలుబు చేసేసింది. అసలు కంటిలోంచి జలుబు చేసేస్తే కంటిలోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. ఇంకా వేడి నీళ్ళు తాగినా కూడా అస్సలు తగ్గట్లేదు, తగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి మొన్న నైట్ పెరుగు అయితే తాగానండి, మళ్ళీ ఎక్కువైపోయింది. ఇంకా అందుకే మా అమ్మాయికి నాకు కూడా తగ్గట్లేదు. ఎన్ని వేడి నీళ్ళే తాగుతానండి నేను, అయినా తగ్గట్లేదు. ఇంకా అందుకే అక్కడ మళ్ళీ వాటర్ తేడా చేసేస్తుందని ఒక బాటిల్ నిండా కాసేసుకుని పట్టుకెళ్తున్నాము. ఇంకా రేపటి దాకా ఇంక మా అమ్మాయికి నాకు అయ్యే వాటర్ ఇంకా ఫుల్గా అయితే పట్టేసుకున్నాము. ఇంకా లగేజ్ అయితే మొత్తం సదిరేసుకున్నాము. ఇంకా అందరం కూడా వెళ్ళాలి. ఇంకా ముందైతే బస్సుకి అయితే వెళ్ళిపోదాం అనుకున్నామండి. నాకు కొంచెం జలుబు చేసేసింది కదా, కంటిలోంచి నీళ్ళు అయితే కారిపోతాయండి. ఇంకా బండి అయితే డ్రైవింగ్ చేయలేము అంటే మా చెల్లి అంటుంది, భయం వేసేస్తుంది బాబు నేను నడపలేను, మిమ్మల్ని ఎక్కించుకుని నాకు అసలే భయము, ఎక్కువ దూరం నడపలేను నేను అంటుంది. కొంచెం ఏమో ఆలోచించామండి, నడుపు నడుపు కొంచెం సగం దూరం నడిపితే నేను సగం దూరం నడుపుతాను అన్నాను. బస్సుకి వెళ్ళిపోదాం అనుకున్నాము, బస్సులు కూడా గమ్మున రావంటండి. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి అంతర్వేది గుడికాడ నుంచి 1 కిలోమీటర్లు అయితే లోనికి వెళ్ళాలండి. ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితేని. ఇంకా అక్కడ నుంచి నడిచి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళైనా రావాలి. ఇంక వస్తారులేండి, ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలాగే నడుపుదామని ఇంకా ఒక కర్చీఫ్ అయితే తీసుకున్నానండి. ఇంకా కంటిలోంచి నీళ్ళు వచ్చినప్పుడు అలా తుడుచుకోవడానికి. ఇంకా అలా అలా నడుపుతూ అయితే వచ్చేసామండి, అంతర్వేది అయితే వచ్చేసాము. ఇంకా గుడి దగ్గర నుంచి 1 కిలోమీటర్ వెళ్తే లోనికి ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుందండి, చాలా దగ్గర. ఇంకా సముద్రం అయితే ఇంకా దగ్గర అండి, చాలా దగ్గర. ఇంకోండి ఇవన్నీ కూడా వచ్చి బయట పెట్టేశారు. ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామండి. ముందుగా ఇల్లంతా చూసి కొత్తగా కట్టుకున్నారండి ఇల్లు అయితేనే. ఇంకా గృహప్రవేశం కూడా అయిపోయింది. ఇంకా అప్పుడు చెప్పారు, అప్పుడు కంపల్సరీ వద్దును. కానీ మా అమ్మాయికి ప్లేట్లెట్స్ పడిపోయింది కదండి, అప్పుడు హాస్పిటల్లో ఉన్నాము. అప్పుడైతే ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళు అయితే ఇంట్లోకి వెళ్ళారు, ఇంకా రావడానికి కూడా లేదండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి అలాగే హైప్ కూడా చేయండి అబ్బా. హైప్ చేయడం వల్ల నా వీడియో వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది అబ్బా, ప్లీజ్. ఇంకా కిందంతా కూడా చూసి పైన డాబా పైకి అయితే వచ్చేసామండి ఇల్లు మొత్తం చూడడానికి. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది, లొకేషన్ అంతా చాలా బాగుందండి. నిజంగా ఎంత బాగుందో, ఇల్లు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా మా ఆడపడుచు అయితే వాకిట్లో ముగ్గులు అయితే పెట్టేసింది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారంట, తీర్థం రోజున అయితే వచ్చారంట, నిన్నే వెళ్ళిపోయారంట. మేమైతే ఈ రోజున వచ్చాము, రాజులు వాళ్ళది మా ఆడపడుచు వాళ్ళది. ఇంకా ఇదంతా చాలా బాగుందండి. ఇంకా కొంచెంసేపు అయితే డాబా మీద ఉండి ఇంకా మెట్ల మీద అయితే ఫోటోలు దిగుతున్నాం అన్నమాట. నాకైతే అస్సలు బాగాలేదండి, ఇంకా నీళ్ళు వచ్చేస్తూనే ఉంటున్నాయి. కానీ అయినా కూడా వీడియో అయితే తీసాను. మీరు ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. అవి చెప్పమంటే అవి చెప్తుంది. ఇంకా వాళ్ళ చిన్న అత్త వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వాళ్ళ తాతయ్య దగ్గరికి అస్సలు వెళ్ళట్లేదండి, అలవాటు లేదు కదా. ఇంకా అలాగైతే కూర్చుని ఇంకా కిందకి అయితే వచ్చేసాము. మొత్తం చుట్టూరు కూడా ఇల్లంతా చూసేసామండి. ఇంకోండి ఇది వచ్చేసి బయట ఇంక మొత్తం కూడా చుట్టూరు కూడా తిరిగి వచ్చేసాము. ఇంకా బయట కూడా చూద్దాము అని చెప్పేసి ఇదంతా వచ్చేసామన్నమాట. మా అమ్మాయి కూడా వచ్చేస్తుంది. ఇదైతే డాబా పైకి వెళ్ళేదండి. ఇంకా బాగుంది, చాలా బాగుందండి ఇల్లు. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా సాయంత్రం తీర్థానికి కూడా వెళ్ళాము, చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసి చూసేసి వచ్చేసామన్నమాట. ఇంకా అందరం కూడా బయట అయితే కూర్చున్నాం. చాలా గాలి వేసేస్తుందండి, సముద్రం పక్కనే కదా, గాలి మాత్రం చాలా ఎక్కువ వేస్తుంది. ఇంకా ఎండాకాలం అయితే కొంచెం పర్వాలేదు కానీ ఎండలు కూడా ఎక్కువే కాస్తాయంట. ఇంకా మా అమ్మాయి వీడియో తీయొద్దు తీయొద్దు అంటది, ఒక్కోసారి అలా చేస్తుందిలేండి. వీడియో తీస్తానంటే చూడదు. ఇంకా బయట అదంతా కూడా చాలా బాగుందండి. ఇంకా బండ్లు అయితే పెట్టేసి ఇంకా అక్కడైతే పెట్టాము. సిమెంట్ రోడ్డు వస్తుందంట, ముగ్గేసిన కాడ అదంతా రోడ్డు వచ్చేస్తుందంట. ఇంకా మామూలుగా ఎదురుగా ఇంకా తోటకూరలు అవన్నీ పెంచుతున్నారండి. అవి అయితే చూడడానికి అయితే వెళ్ళాము. అదంతా కూడా ఇల్లులు అయితే కట్టేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి ఇదిగోనండి, ఇదే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు. మా అమ్మాయి అయితే అక్కడ నుంచి అయితే అలాగే చూస్తుంది. లోనంతా మొత్తం ప్లాస్టింగ్ అంతా అయిపోయింది కానీ బయట పైన చేయించాలి, మొత్తం కంప్లీట్ చేసేసారు. ఇక్కడైతే తోటకూరలు అవన్నీ వేశారండి. మామూలుగా బాగున్నాయి కదా ఇవన్నీ. తుమ్మ చెట్లు అలాంటివి అండి. మా ఊరి సైడ్ కూడా ఇలాగే ఉంటుంది సేమ్. బాగుంది చూడడానికి, చాలా పీస్ఫుల్గా బాగుందండి లొకేషన్ అంతని. ఇవన్నీ తాటి చెట్లు అంటే మొత్తం తలకాయలే లేవండి చెట్లకి, మొత్తం చచ్చిపోయినాయి అలాగే ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి.
ఇంకా తర్వాత అయితే ఇంకా వచ్చిన వెంటనే టీ ఇచ్చారు. తర్వాత అయితే డ్రింక్ ఇచ్చారు. నాకైతే రొంప పట్టేసింది, ఇంకా కొద్దిగా అయితే తీసుకుని తాగుతున్నాను. ఈ అబ్బాయి వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అబ్బాయి. ఇంకా మా అమ్మాయి అయితే పిల్లలు ఉంటే ఇంకా ఆటలాడుతూనే ఉంటుంది. ఇంకా డ్రింక్ అయితే తాగేసి ఇంకా ఇంట్లోకి వెళ్ళి చిన్న అత్తయ్య వాళ్ళతోని మా ఆడపడుచుతోని ఇంకా మాట్లాడుతూ కూర్చున్నాము. ఇంకా మా అమ్మాయి అయితే అస్సలు వెళ్ళట్లేదు, ఇంకా వాళ్ళ అత్త దగ్గరికైనా వెళ్ళట్లేదండి. నేను ఇంకా వాళ్ళని అయితే వీడియో తీయలేదండి, ఎప్పటికప్పుడు ఖచ్చితంగా తీస్తాను. ఇంకా మా ఆయన గారు వస్తారు కదా, అప్పుడైతే వెళ్తాము. ఇంకా టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇంకా లోన్ అయితే కూర్చున్నాము. ఇంకా ఈ నానమ్మ వచ్చేసి మా ఆయన గారు వాళ్ళ అమ్మమ్మ. ఇంకా దోమలు అయితే వచ్చేస్తున్నాయని దోమలు అయితే కొడుతున్నాను చూడండి ఎలా కొడుతుందో, దోమలు కొడుతుంది అన్నమాట. ఇల్లు అయితే ఇలా ఉందండి, మొత్తం అయితే చూపించలేదు, ఎప్పటికప్పుడు మళ్ళీ వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నామండి. ఇంకా చికెన్ కర్రీ అయితే వండింది మా ఆడపడుచు. ఇంకా భోజనం అయితే తింటున్నాము. ఇంకా వీడియో తీయమంటే మా నాన్న తీసేసాడు ఆ పిల్లోడు. ఇంకా ఇక్కడ అయితే కూర్చుని తింటున్నాము. మా అమ్మాయికి తినిపించాను ఇందాక, అస్సలు తినలేదు. మళ్ళీ ఆ పిల్లకి కూడా ఇయ్యాలంట, నాకు కూడా పెట్టండి పెట్టండి అంటుంది. నువ్వు తినకపోయినా కూడా యాక్షన్ చేస్తావని వద్దన్నాం. ఇంకా నేను తినిపిస్తుంటే అస్సలు తినట్లేదు. చాలా బాగుండింది కూర అయితే, చాలా బాగుందండి. ఇంక ఈ నీళ్ళతోనే అలా సర్ది పెట్టుకుంటున్నామట, రొంప అయితే అస్సలు తగ్గట్లేదని. ఇంకా భోజనం చేసేసాక ఇంకా వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తామండి. ఇంకా అరుగు మీద ఇంకా చెల్లి నేను కూడా తిరుగుతున్నాము. ఇంకా మా అమ్మాయి వచ్చి నేను తిరుగుతానని చెప్పింది. ఇంకా వాకింగ్ అయితే చేస్తుంది. ఇంకా అటు ఇటు తిరిగేసి ఒక అరగంట సేపు అయితే తిరిగామండి. తిరిగేసి ఇంకా తీర్థానికి అయితే బయలుదేరాము. చాలా అంటే చాలా మంది ఉన్నారండి తీర్థంలో అయితేని. ఇంకా రేపు పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము. ఈరోజు కూడా చాలా బాగుంటుంది వెళ్దామన్నారు మా ఆడవాళ్ళు, మా చిన్న అత్తయ్యలు అయితే వెళ్ళమన్నారండి. ఇంకా వాళ్ళు వెనకాల వస్తున్నారు, ఇంక వాళ్ళకి పని అవ్వలేదు ఇంకని. ఇంకా మేమైతే వచ్చేసాము ఇంకా మాల్ చూడడానికి. ఇంకా రేపు అయితే సముద్ర స్నానం, ఇంకా తెల్లారగట్లే లెగిసిపోయి వెళ్ళాలండి. అస్సలు ఖాళీ ఉండదు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం కూడా ఉచిత భోజనాలు కదా, భోజనాలు తినండి భోజనాలు తినండి అంటున్నారండి. ఇంకా మేమైతే తినేసి వచ్చాము, ఇంకా వెళ్ళలేదండి. ప్రతి దుక్కున కూడా భోజనాలు అయితే ఫ్రీగా పెడుతున్నారు. ఇంకా గాజులు మా అమ్మాయికి అయితే స్టిక్కర్ రబ్బర్ బ్యాండ్స్ని అలాగే బొట్లు పెట్టుకునేది చిన్నప్పుడు అక్కడ ఉంది చూడండి, అదైతే తీసుకున్నాము. మేము చిన్నప్పుడు కొనుక్కునే వాళ్ళం, అన్ని కలర్స్ ఉంటాయి కదండి.
ఈ
అయితేనండి చిన్నప్పుడు అయితే అది ఒకటి ఉంటే సరిపోద్ది, అన్ని కలర్స్ బొట్లు అయితే పెట్టుకునే వాళ్ళం. ఇలా వచ్చేసి మా ఆడబొడుసు వాళ్ళ ఆడబొడుసు, ఇందాక అబ్బాయి ఉన్నాడు కదండి వాళ్ళ అబ్బాయే.
మా ఆయన గారు అలా సొంత మేనత్త కూతురు తను. ఇంకా ఇదంతా చూసుకుంటా వెళ్తున్నాం అన్నమాట. గాజులు అవన్నీ తీసుకుంది చెల్లి అయితే, నేనైతే తీసుకోలేదండి. ఇంకా మామూలుగా మా అమ్మాయికి అయితే తీసుకున్నాను, ఇంకా నేనైతే ఏమి కొనుక్కోలేదు. మొత్తం వీడియో అయితే తీసాను. చాలా జనం ఉన్నారు, ఇంకా చాలా బాగుంది కూడా. నైట్ వెళ్ళడమే చాలా బాగుందండి. ఇంకా అసలు పగలు చూడడానికి అసలు ఖాళీ లేదండి, ఇంకా అంత తిరగలేదు కూడా. ఇంకా లైన్లో నుంచోవడమే సరిపోయిందండి. ఇంకా తీర్థం చూడడానికి ఎక్కువ ఏమీ లేదు. ఇంకా నైట్ చూసేసాం కదా అని చూడలేదులేండి, కానీ నైటే బాగుంది చూడడానికి. చాలా చాలా మంది వచ్చారు. మామూలుగా మొత్తం రౌండ్ అయితే వేసేస్తున్నాము. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా నాన్న వచ్చేసి బ్యాట్ బాల్ అయితే తీసుకున్నారండి. ఇంకా అమ్మాయి అయితే బ్యాగ్ అయితే తీసుకుంది, బట్టల బ్యాగ్. మొత్తం అయ్యి అమ్ముతున్నారండి, తాసులు కానీ ఇంకా ప్రతిదీ ఉన్నాయి. ఇంకా తాసులు అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, చిన్న చిన్న తాసులు. ఇంకా బ్యాగులు అయితే ఇంకా అమ్మ అయితే తీసుకుంది, ఒకటి 100 రూపాయలంట. ఇంకా దాంట్లో అయితే ఎన్ని కవర్స్ పెట్టారో. హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి చెల్లి. దాంట్లో కూడా చాలా ఉన్నాయి. ఇంకా తాసులు ఇవన్నీ చూడండి వరుసగా అయితే పెట్టేశారు మొత్తం అన్నీ కూడాని. ఇంకా చెల్లి అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుందండి. ఇది కూడా 100 రూపాయలే. అంత పెద్ద బ్యాగ్ ఏమో 100 రూపాయలు, ఇంత చిన్న బ్యాగ్ కూడా 100 రూపాయలే. ఇంకా బేరాలు ఆడడానికి కూడా లేవండి. ఇంకా చెల్లి వచ్చేసి వీడియో తీయొద్దు ఆగు ఆగు అంటుంది, ఏమవుతుంది అని వీడియో అయితే తీసేసానండి. మొత్తం అన్నీ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ జత వచ్చేసి 50 రూపాయలు అంటండి. చాలా బాగున్నాయి. ఇంకా కొనలేదులేండి, ఇంకా అరమాలు అయితే పెట్టుకోవడానికి లేవు కదా అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇంకా అన్నీ ఉన్నాయి కానీ రేట్లు మాత్రం కొంచెం ఎక్కువే చెప్తున్నారండి. ఇంకా అందుకే నేను ఏమీ తీసుకోలేదు. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా మొత్తం చుట్టూరు తిరిగి వచ్చేసామండి. మా అమ్మాయి అయితే ఇది కొనమంటుంది, ఇంకా రేపు దాకా ఉంటుందో లేదో అని చెప్పేసి ఇంకా తీసుకోలేదండి. 100 రూపాయలు అంట ఇది వచ్చేసి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ముందర నడిచేస్తున్నారు మా అమ్మాయిని ఇచ్చుకుని. ఇంకా చెల్లి నేను అయితే వెనకాల మొత్తం చుట్టూరు తిప్పేసాను నేను వీడియో అయితేని. ఇంకా అన్ని షాపులు ఉన్నాయండి. చాలా బాగా జరిగింది అంతర్వేది తీర్థం అయితేని. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి, మాకు కొంచెం దగ్గరే, ఒక గంటలో వెళ్ళిపోవచ్చు అంతర్వేది. కానీ ఎందుకో కానీ చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదండి. అమ్మ కూడా చిన్నప్పుడైతే అమ్మ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నడిచి వచ్చేసేవారంట అంతర్వేది తీర్థం. ఇంక పెళ్ళయ్యాక అస్సలు వెళ్ళలేదంట. మేము చిన్నప్పటి నుంచి మాకు కొంచెం దగ్గరే అయినా కూడా అంతర్వేది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారండి తీర్థానికి. మాకు దగ్గర కూడా వెళ్ళట్లేదు ఏంటో కానీ. ఈ సంవత్సరం అయితే వచ్చేసాము, వచ్చే సంవత్సరం అయితే మా ఆయనతో రావాలని అనుకుంటున్నాను నేను. ఇంకా మొత్తం అయితే తిరిగేసామండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మేము సముద్ర స్నానం ఎలా చేసామో, దర్శనం ఎలా చేసుకున్నామో లక్ష్మీ నరసింహస్వామిని, అదంతా కూడా వీడియో అయితే ఉంటుంది. అది కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనకైతే వీడియోస్కి అయితే యాడ్స్ వస్తున్నాయండి. ఆ యాడ్స్ కూడా ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
ఇంకా చాలా బాగుందండి చూడడానికి. ఇంకా పక్కనైతే గుడి, ఇంకా అదంతా తీయలేదులేండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా మొత్తం చూసేసుకుని ఇంక మొత్తం తిరిగేసామండి. ఇంకా ఇది వచ్చేసి జత 150 రూపాయలండి. జోళ్ళు మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా తీసుకుందామని వచ్చేటప్పటికి ఇంకా నాన్న అన్నారు అవి అయితే అసలు తెగిపోతాయి, ఇచ్చుకోవద్దు, వేస్ట్ అని చెప్పారండి. తీసుకోలేదు. ఇంకా బాగున్నాయండి చూడడానికి, చాలా అట్రాక్ట్గా ఉన్నాయి. ఇంకా తీసుకోలేదండి. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం మళ్ళీని. ఇంకెంతసేపు లేములేండి, ఒక అరగంట సేపు అయితే మొత్తం తిరిగేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా బండ్ల కాడికి అయినని. ఇంకా గుడి అయితే ఇంకా పక్కకు సైడ్ ఉందండి. ఇంకా ఇంటికి వచ్చేసాక మా అమ్మాయిని అయితే ఫ్రెష్ చేసేసి స్నానం చేయించేసి ఇంకా బ్యాట్ బాల్ తీసుకుంది కదండి, ఇంకా దాంతో ఆటలాడేస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.